భారత సైన్యంపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు వ్యతిరేకంగా కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో బీజేపీ శ్రేణులు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. బీజేపీ కార్యకర్తలు జమ్మికుంటలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దేశాన్ని, సైనికుల త్యాగాలను కించపరిచేలా మాట్లాడినందుకు ముఖ్యమంత్రి తక్షణమే క్షమాపణలు చెప్పాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచార సభలో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు దారుణమని బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి అన్నారు. ఇక దేశాన్ని, సైనికుల త్యాగాలను కించపరచడం కాంగ్రెస్ నేతలకు అలవాటుగా మారిందని, రేవంత్ రెడ్డి కూడా రాహుల్ గాంధీ బాటలోనే నడుస్తూ ఉన్నారని విమర్శించారు.
ఎంపికైనటువంటి ప్రమాణం చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రపంచం అంతా కూడా, దేశ ప్రజలందరూ కూడా ఒక దేశ సైన్యాన్ని, వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని కొనియాడుతుంటే ఆపరేషన్ సింధూర్ పేరు మీద పహల్గామ్లో అమాయకులైనటువంటి ఇరవై ఆరు మంది హిందువుల మీద మతం ఏరి కోరి వాళ్ళందరినీ కూడా ఊచకోతకు వస్తే ఈ యొక్క దేశ ప్రధాని దృఢ సంకల్పంతో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ పేరు మీద దేశ సైన్యానికి సర్వ బలాలకు పూర్తి స్వేచ్ఛనిచ్చి పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాల మీద, అదేవిధంగా వారు మళ్ళీ దేశం మీద దాడికి ప్రయత్నం చేస్తే వాళ్ళ యొక్క వైమానిక స్థావరాల మీద, వాళ్ళ వైమానిక శక్తి మీద దాడులు చేసి వాళ్ళు కాళ్ళ బేరానికి వచ్చి వాళ్ళు యుద్ధాన్ని విరమింపజేసుకున్నటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ దేశం ఉంటే ఈ యొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఉండి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు కేవలం ఎన్నిక ఎన్నికలే కావాలి, కొద్దిమంది.